2026 నూతన సంవత్సర వేడుకల పేరుతో డిసెంబర్ 31 రాత్రి మద్యం సేవించి శబ్ద కాలుష్యం గల ద్విచక్ర వాహనాలతో రోడ్లపై హల్చల్ చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నూతన సంవత్సర వేడుకల పేరుతో రోడ్లపై రచ్చ చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. డిసెంబర్ 31 రాత్రి రోడ్లపైకి వచ్చేవారు సరైన కారణం పోలీసులకు చెప్పకపోతే రాత్రి అంతా జైల్లో ఉండాల్సి వస్తుందని హెచ్చరించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు జరగకుండా జిల్లాలో పోలీసు యంత్రాంగం పటిష్ట భద్రతా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం అర్ధరాత్రి 12 గంటల వరకు మద్యం అమ్మకాలు అనుమతి ఇచ్చినప్పటికీ వాటిని కొనుగోలు చేసి క్షేమంగా గృహానికి చేరాలని, రోడ్లపై మద్యం సేవించే వారిపై కఠిన చర్యలు మాత్రం తప్పవని హెచ్చరించారు. 2026 నూతన సంవత్సర వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, శాంతి భద్రతల పర్యవేక్షణకు ఆటంకం కలగకుండా ప్రజలందరూ సహకరించాలని కోరారు.
రేపు రాత్రి ఫెస్టివిటీస్ మీకు అందరికీ తెలుసు కదా, అదేంటో నాకు తెలియదు. న్యూ ఇయర్ అయితే కాకపోతే ఆల్కహాల్ కన్సంప్షన్లో ఎందుకంత డిఫరెన్స్ ఉంటుందో నాకు తెలియదు. ఆ తర్వాత మళ్ళీ అసలే కోతి కళ్ళు తాగింది అన్నట్టు మళ్ళీ రోడ్ల మీద బళ్ళు వేసుకొని వస్తూ ఉంటారు. ఇట్లాంటివి ఏమైనా చేస్తే తాట తీస్తాం రేపు రాత్రి. కొంచెం publicise this among everybody. Drunk and behaviour, తాగేసి రేపు రాత్రి రోడ్ల మీద తిరగడాలు, సైలెన్సర్లు తీసేసి బైకులు తోలటాలు, రోడ్ల మీదకి వచ్చి కేకులు కట్ చేసుకోవడాలు, ఇట్లాంటివి ఏమి చేసినా కానీ we will be very very strict. అందరూ లా అబైడింగ్గా ఉండి ఇంట్లో కావాలంటే ఒక కేక్ కట్ చేసుకొని క్లాప్స్ కొట్టుకొని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని they can happily rest. రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేస్తే ఊరుకోము. అన్నెసరీగా పని లేకుండా రేపు రాత్రి రోడ్డు మీద కనుక తిరిగితే you will be picked up and sent to nearest police station. మళ్ళీ తెల్లారి పొద్దున పంపిస్తాం. ఏం పని మీద రోడ్డు మీదకి వచ్చారో చెప్పాలి ఎవరైనా సరే రీజన్ రేపు రాత్రి. So to prevent these minor incidents and accidents, ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, కాసేపే కదా సార్ సెలబ్రేషన్ అంటారు, బట్ పడిపోయి డివైడర్ గుద్దుకుంటే ప్రాణం పోతుంది. We don't want that to happen. So దయచేసి ఇది కొంచెం take this message across to public. New year చక్కగా సేఫ్గా చేసుకోండి, సేఫ్ అండ్ ఎకో ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో ఇంట్లో ప్రశాంతంగా చేసుకోండి. You need not create sound pollution or unnecessary disturbance to others. Thank you. ఇప్పుడు చెప్పండి.
సార్, ప్రతి సంవత్సరం కోడి పందాలు.